మిత్రులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. నేను మీ రేగుంట సునీల్ మాదిగ, మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షునిగా మీ ముందు మాట్లాడుతున్నా. మిత్రులారా, ఈరోజు ఫిబ్రవరి 27 అనగా మాదిగ హక్కుల దండోరా ఆవిర్భావ దినోత్సవం ఈరోజు అని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఒకనాడు ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కీలకంగా పనిచేసి, త్యాగాలు చేసి, జైలు జీవితాలు అనుభవించి, కేసులు ఎదుర్కొని లాఠీ దెబ్బలు తిన్నటువంటి సీనియర్ ఉద్యమకారుల సమక్షంలో మాదిగ హక్కుల దండోరా అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కోటపల్లిలో ఒక దళితుణ్ణి చెట్టు గట్టేసిండ్రంటే అక్కడ నేతకాని సామాజిక వర్గానికి చెందినటువంటి మా దళితునికి మద్దతుగా నిలబడి ధైర్యం చెప్పింది మాదిగ హక్కుల దండోరా. జైపూర్లో దళితుల మీద దాడులు జరిగితే దాడి చేసిన వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టేంత వరకు కొట్లాడి కేసులు నమోదు చేయించింది మాదిగ హక్కుల దండోరా. డప్పు కొట్టలేదని ఒక దళిత కుటుంబాన్ని గ్రామ బహిష్కరణ చేస్తే ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శించి అండగా ఉండి దోషులను జైలుకు పంపేంత వరకు కొట్లాడింది మాదిగ హక్కుల దండోరా. దాసర్లపల్లె అనే ఒక గ్రామంలో మాదిగలు వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకుంటే ఆ విగ్రహాన్ని మంటపంతో సహా తగలబెట్టినప్పుడు ఆ ఊరికెళ్ళి గ్రామసభ నిర్వహించి దళితుల పక్షాన నిలబడింది మాదిగ హక్కుల దండోరా. నస్పూర్లో రైతులు, దళితులు తమ భూమి కోసం ఆందోళన చేస్తే ఆ ఆందోళనకు మద్దతుగా నిలిచింది మాదిగ హక్కుల దండోరా. ఇట్లా ఒక్కటి కాదు, ఆదిలాబాద్లో వికలాంగులు దీక్షలు చేసినప్పుడు ఆ వికలాంగుల దీక్షల్లో భాగస్వామ్యమైంది మాదిగ హక్కుల దండోరా. అటు ఇందిరా పార్క్లో కానీ, ఈడ మంచిర్యాల జిల్లా కేంద్రంలో కానీ టీచర్లు వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం ఆందోళన బాట పడితే ఆ టీచర్లకు కూడా మద్దతుగా అండగా నిలబడి ఆ దీక్షల్లో భాగస్వామ్యమైంది మాదిగ హక్కుల దండోరా. దాంతోపాటు ఎస్సీ ఉపకులాలు తీసుకునేటువంటి కార్యక్రమాలలో పెద్దన్న పాత్ర పోషించి వారి మీటింగ్ల విజయవంతానికి మాదిగ హక్కుల దండోరా పెద్దన్న పాత్ర పోషించింది. అనేక ఉద్యమకారులు చనిపోయినప్పుడు వారి అంతిమయాత్రలో పాల్గొనడంతో పాటు వారికి సంతాపం ప్రకటించి వారి కుటుంబాలకు అండగా నిలబడ్డది, వారి కుటుంబ సభ్యుల్లో భాగస్వామ్యమైంది మాదిగ హక్కుల దండోరా. రాష్ట్రంలో లెదర్ పార్కులను పట్టించుకునే నాదుడు లేకపోతే లెదర్ పరిశ్రమలన్నీ మూతబడి లెదర్ పార్కులకు కేటాయించిన భూములు అన్యాక్రాంతమవుతుంటే ప్రతి లెదర్ పార్క్ తిరిగి ప్రతి లెదర్ పార్కులో ఉన్నటువంటి స్థితిగతులను తెలుసుకొని ప్రభుత్వానికి నివేదిక వేయడంతో పాటు ఇవాళ ప్రభుత్వం దగ్గర లెదర్ పార్కుల అంశాన్ని చర్చకు పెట్టింది మాదిగ హక్కుల దండోరా. రేపు ఆ అంశాన్ని సాధించే దిశగా ముందుకెళ్తా ఉన్నది మాదిగ హక్కుల దండోరా అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ ప్రతి మాదిగకి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అందేంత వరకు, ప్రతి మాదిగ సమాజంలో తలెత్తుకు గర్వంగా తిరిగేంత వరకు కూడా, రాజ్యాధికారంలో భాగస్వామ్యం సాధించేంత వరకు కూడా మాదిగ హక్కుల దండోరా తమ ప్రయాణాన్ని కొనసాగిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మాదిగ హక్కుల దండోరా ఉద్యమానికి సహకరిస్తూ మా న్యాయబద్ధతను అర్థం చేసుకొని ముందుకు నడుపుతున్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, పెద్దలు, ప్రజాస్వామికవాదులకు మాదిగ హక్కుల దండోరా సంపూర్ణంగా వినమ్రంగా నమస్కరిస్తూ ఉన్నది. మీరిచ్చినటువంటి సహకారం, ప్రజలిచ్చేటువంటి సహాయం, భాగస్వామ్యం ఈ జాతితో పాటు పీడిత వర్గాల హక్కుల కోసం మరింత ముందుకెళ్తామని, మరింత శక్తివంతంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉద్యమ జై భీమ్లు, జై మాదిగా, జై జై మాదిగా.